నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 19వ అధ్యాయము 1వ చరణం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. ప్రభునందు ప్రియులారా, నక్షత్రాలు దేవుని గూర్చి సాక్ష్యమిచ్చే అతి పురాతనమైన సాక్ష్యము. ఆదాము పతనమైపోయిన తరువాత అతని స్థితిని ఊహించుకుందాం. జంతు చర్మాలను ధరించిన ఆదాము హవ్వ ఏదెను తోట నుండి బయటకు వచ్చేశారు. ఏదెను తోటకు కెరూబులు కాపలాగా దేవుడు పెట్టాడు. భూమి మీద ముండ్ల పొదలు, కచ్చ పొదలు మొలవడం మొదలుపెట్టాయి. దూరంగా సింహం ఎర కోసం గర్జించడం మొదలయ్యింది. అమాయకురాలైన జింక చావుకేక వినిపించింది. పగలు గడిచి రాత్రి వచ్చింది. భయముతో నిండిన రాత్రి. ఆదాము అడవి జంతువుల భయముతో వణికిపోతున్నాడు. పాపముతో పాటు ఆదాములోనికి భయం కూడా వచ్చింది. అది మనుషులందరికీ సంప్రాప్తమయ్యింది. దేవుడు ఆదాము దృష్టిని నక్షత్రాల వైపు మరల్చాడు. నక్షత్రాలు దేవుని మహిమను వివరిస్తున్నాయి. ఆదాము జంతువులకు పేర్లు పెడితే దేవుడే నక్షత్రాలకు పేర్లు పెట్టాడు. ఆ పేర్లతోనే సువార్తను రాశాడు. ఏమండి? కాబట్టి సువార్త ప్రకటించిన వారు కూడా నక్షత్రముల వలె ఉంటారు అని దేవుని లేఖనాలే సాక్ష్యం ఇచ్చాయి. నక్షత్ర వాసులను కూడా ఆయన నియమించాడు. ఆదాము కన్నులెత్తి ఆకాశంలోనికి చూసేసరికి ఒక నూతన నిరీక్షణ ఆదాము కలిగింది. బహుశా దావీదుకు కూడా నక్షత్రాల శాస్త్రం తెలుసున్నదేమో. వాటిలో మొదటిది కన్యా అంటే రాశిగా, చివరిది సింహం. యేసు ప్రభు స్త్రీ సంతానంగా జన్మించాడు. యేసుక్రీస్తు యూదా గోత్రపు సింహం వలె తిరిగి రాబోతున్నాడు. కాబట్టి యేసుని అంగీకరించి ఆయన బిడ్డలుగా మార్చబడి ఆ మోక్ష రాజ్యాన్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబం రక్షించి దీవించునుగాక. ఆమేన్.